జోరుమీదున్న మిర్చి అంటూ ఈనాడు ఈనాడు గుంటూరు ఎడిషన్లో ఒక వార్త వచ్చింది బుధవారం నాడు. ఈనాడు అమరావతి న్యూస్ టుడే మిర్చి యార్డ్. ఎండుమిర్చి ధరలు క్రమేపీ పెరుగుతున్నాయి. కొన్ని రకాల ధరలు క్వింటాకు మూడు వందల నుంచి ఐదు వందల వరకు పెరిగాయి. మరోవైపు భారీగా వస్తున్న సరుకంతా ఎప్పటికప్పుడు అమ్ముడైపోతా ఉంది. కొంతమంది ఎగుమతి వ్యాపారులు ధర పెరగకుండా చూసేందుకు తెర వెనక నడిపిన మంత్రాంగాన్ని అధికార యంత్రాంగం అడ్డుకోవడంతో పాటు కఠిన చర్యలకు దిగుతామని హెచ్చరించడంతో వారి ఆటలు సాగలేదు. జాతీయ, అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితుల నేపథ్యంలో ధరలు తగ్గుతున్నాయని గుర్తించిన ప్రభుత్వం రైతులకు నష్టం వాటిల్లకుండా సీజన్ ముందు నుంచే చర్యలు తీసుకుంది. డిసెంబర్ ఐదున వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అధికారులు, ఎగుమతి దిగుమతి వ్యాపారులతో సమీక్షించారు. యార్డులో సమస్యల పరిష్కారంతో పాటు ధరలు గిట్టుబాటు అయ్యేలా చర్యలు చేపట్టారు. మధ్యలో ధరల్లో తగ్గుదల రావడంతో కేంద్ర సహాయాన్ని మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర జోక్యాన్ని కోరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం కేంద్రానికి లేఖ రాశారు. మరోవైపు మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ విజయ సునీత తరచూ వ్యాపారులతో సమావేశాలు నిర్వహించి ప్రతి అంశంపైన సమీక్షలు చేయడంతో పాటు అక్రమాలకు పాల్పడితే వ్యాపారుల లైసెన్స్ రద్దు చేస్తామని హెచ్చరించారు. ప్రభుత్వం చేపట్టిన చర్యలతో ఎగుమతి దిగుమతులు ఆశాజనకంగా ఉండటంతో పాటు గత వారం రోజులుగా ధరల్లో కదలిక మొదలైంది. యార్డుకు వచ్చిన సరుకు వచ్చినట్టుగానే అమ్ముడైపోతా ఉంది. ఎండుమిర్చికి దేశీయంగా డిమాండ్ కొనసాగుతుండటం, ఎగుమతులు ప్రోత్సాహకరంగా ఉండటంతో మున్ముందు ధరలు పెరుగుతాయని మార్కెట్ వర్గాలు విశ్లేషిస్తూ ఉన్నాయి. పచ్చళ్ళ సీజన్ కూడా మొదలవుతుండటంతో డిమాండ్ పెరుగుతుందన్న అంచనాలున్నాయి. యార్డు కళకళ. చైనాకు ఎగుమతులు పెరగటం, బంగ్లాదేశ్ ఆర్డర్లు మెరుగుపడటంతో పాటు దేశీయంగా స్టాకిస్టులు ముందుకు రావడంతో యార్డు భారీ లావాదేవీలతో కళకళలాడుతూ ఉంది. నిత్యం లక్ష బస్తాలకు పైగానే రైతులు తీసుకొస్తుండగా అదే స్థాయిలో అమ్ముడవుతున్నాయి. కామన్ వెరైటీలో మూడు వందల నలభై ఒకటి రకాలు, స్పెషల్ వెరైటీల్లో తేజ రకాలు మిర్చి క్వింటా గరిష్ట ధర పద్నాలుగు వేల వరకు పలుకుతూ ఉంది. సోమవారం రైతులు లక్ష అరవై మూడు వేల మూడు వందల తొంభై మూడు బస్తాలు తీసుకురాగా లక్ష నలభై మూడు వేల రెండు వందల తొంభై ఆరు బస్తాలు అమ్ముడయ్యాయి. మంగళవారం లక్ష నలభై రెండు వేల నాలుగు వందల బస్తాలు రాగా లక్ష ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల బస్తాలు వ్యాపారులు కొన్నారు. మంగళవారం నాటికి యార్డులో డెబ్బై ఒక్క వేల మూడు వందల బస్తాలు నిల్వ ఉంది. కర్నూలు, ప్రకాశం జిల్లా నుంచి సరుకు భారీగా తరలి వస్తూ ఉంది.